అయ్యా జగన్ గారు, మీరు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుంది.
ఈరోజు ఎవరెవరైతే పోలీసులు, ఎవరెవరైతే అధికారులు, ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి. నేను చెప్తా ఉన్నా, మీరు నోట్ చేసుకోండి. ఒక్కొక్కడిని మాత్రం యూనిఫామ్కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావాలి.
ఫస్ట్ పోలీస్ యూనిఫామ్ వాల్యూ మీరు తెలుసుకోండి. అధికారులను, పోలీస్ వ్యవస్థలను మీరు దుర్వినియోగం చేసినంతగా ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎవ్వరూ చేయలేదు.
ఎవడెవడైతే అధికారి, ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము. చట్టం మీద దోషులుగా నిలబెడతాము. ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయినా కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం. పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు. సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది. సినిమా మాత్రం.
మీరు చూపించబోయే సినిమాను తర్వాత చూద్దాం. మొదట మీకు 2024 ఎన్నికల్లో ప్రజలు చూపించిన సినిమాను అప్పుడే మర్చిపోయి ఇలా బెదిరింపులకు దిగడం ఎంతవరకు కరెక్ట్? స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం నామినేషన్ కూడా వేసే వీలు లేకుండా పోలీసులను, అధికారాన్ని అడ్డుపెట్టుకుని రౌడీయిజం చేసి ఏకగ్రీవంగా పదవులను మీ పార్టీ నాయకులకు కట్టబెట్టింది మర్చిపోయారా సార్?
యూనిఫామ్ అంటే ప్రజలకు మేలు చేయడం కోసం యూనిఫామ్, అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈ రోజు అయితే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెర పడాలి అని అంటే,
అధికారంలో ఉన్న వారికి సలాములు కొడుతూ గులాంగిరి చేయాలన్న నీచ సంస్కృతికి కూడా ఆజ్యం పోసింది మీరే అన్నది రాష్ట్ర ప్రజలు మొత్తం కళ్ళారా చూశారు. కాబట్టే మిమ్మల్ని 151 సీట్ల నుండి 11 సీట్లకి పరిమితం చేశారు. ఇప్పటికైనా మీరు చేసిన తప్పులను తెలుసుకోకుండా పసలేని ఆరోపణలు చేసి మీకున్న ఆ కాస్త విలువను కూడా పోగొట్టుకోకండి. ఇక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీరు, మీ పార్టీ నాయకులు రాష్ట్రంలో చేసిన అరాచకాలు, అవినీతి ఒకెత్తైతే మీ అండతో అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోయి పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అరాచకాలు మరొక ఎత్తు. ముఖ్యంగా BCY party అధినేత ramachandra yadav ఇంటిపై దాడులు, హత్యాయత్నం, ఎన్నికల సమయంలో వాహనాల దగ్ధం, 30కి పైగా అక్రమ కేసులు పెట్టి వేధించడాన్ని ఏమంటారు? మీరు చెబుతున్న అధికార దుర్వినియోగం అంటే ఇదే జగన్ గారు. రైతులకు అండగా నిలుస్తూ ramachandra yadav గారు పుంగనూరు నియోజకవర్గంలో చేయాలనుకున్న రైతు బేరీని దాదాపు 2 సంవత్సరాలు మీ పెద్దిరెడ్డి అడ్డుకున్నారు అంటే అంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా?
అప్పట్లో ఇన్ని అరాచకాలు చేసినా మీకు గులాంగిరీ చేసే పోలీసులు ఒక్క కేసు కూడా పెట్టలేదు అనేది మీకు తెలియదా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం చేస్తున్న అన్యాయాలపై రాష్ట్రం మొత్తం కోడే కూస్తుంటే వాటిని పట్టించుకోకుండా ఇప్పటికీ వారికి మీ పార్టీలో పెద్దపీట వేసి ఆ అక్రమార్జనలో, అన్యాయాలలో మీ పాత్ర కూడా ఉందని బహిరంగంగా చెప్తున్నారా? ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. గుర్తుపెట్టుకుని సమయం వచ్చినప్పుడు సరైన రీతిలో బుద్ధి చెప్తారు అనడానికి మీరు, మీ పార్టీయే ఒక పెద్ద ఉదాహరణ మాజీ సీఎం జగన్ గారు.